అది డిసెంబర్ నెల. ఒకరోజు నేను దైవజనురాలు ప్రార్థన ముగించుకొని రెండు సంవత్సరాలున్న నా చిన్న బిడ్డను తీసుకొని బైక్ మీద మంచులో ఇంటికి బయలుదేరాం. ఇంటికి వచ్చేసరికి నా బిడ్డ ఒళ్ళు తీవ్రంగా కాలుతూ ఉంది. విపరీతమైన జ్వరం. ఒళ్ళు పట్టుకుంటేనేమో విపరీతంగా కాలుతూ ఉంది. బిడ్డను బెడ్ మీద పడుకోబెట్టిన తర్వాత పాస్టమ్ గారు అన్నారు, మీరు వెళ్ళి సిరపులు తీసుకురండి అని చెప్పేసి అంటే, నా దగ్గర ఆ సమయంలో ఒక్క రూపాయి కూడా లేనే లేదు. మాకున్న ధనమంతా కూడా దేవుని మందిరానికి హెచ్చించాం. ఆఖరికి నా బిడ్డకు సిరప్ కొనటానికి కూడా ఆ సమయంలో నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేనే లేదు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. సేవకురాలేమో ఇప్పుడు ఏం చేద్దామని చెప్పేసి అంటూ ఉంది. బిడ్డ చూస్తేనేమో మూలుగుతూ ఉంది. నాకేం చేయాలో తెలియలేదు. ఆ చిన్న బిడ్డను ఒళ్ళోకి తీసుకొని ప్రార్థన చేయటం ప్రారంభించాను. ప్రభువా, నీకు తెలుసు, నాకున్న సమస్తము నీ మందిరానికి హెచ్చించాను, నాకున్న సమస్తము నీకే పెట్టాను. ఇప్పుడు నా దగ్గర అయితే ఏమీ లేనే లేదు. ఒక్కసారి నా చుట్టూ చూడు, నాకు సహాయం చేసే వ్యక్తులు, నన్ను చేరదీసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారేమో ఒక్కసారి నా చుట్టూ చూడు ప్రభువా. నేను ఒంటరి వాడిని అయిపోయా, నీ నిమిత్తం నేను ఒంటరి వాడిని అయిపోయా, నీ నిమిత్తం నేను దిక్కులేని వాడినైపోయా, నీ నిమిత్తం నేను దరిద్రుడనైపోయా. ఈ సమయంలో నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేనే లేదు. నా బిడ్డను నువ్వు స్వస్థపరిచేంత వరకు నేను ఈ ప్రార్థనను ఆపనే ఆపనని చెప్పేసి బిడ్డను ఒళ్ళోకి తీసుకొని విస్తారంగా కన్నీరు గార్చి ప్రార్థించటం నేను ప్రారంభిస్తూ ఉన్నాను. కన్నీరు ఆగటం లేదు. విపరీతమైన దుఃఖం హృదయంలో నుంచి తన్నుకొని వస్తూ ఉంది. విపరీతమైన మొర దేవుని సన్నిధిలో పెడుతూ ఉన్నాను. బిడ్డను ఒడిలోకి తీసుకొని ప్రార్థన చేస్తూ ఉంటే నా ఒడి కాలుతూ ఉంది. అంత విపరీతమైన జ్వరం. నేను ప్రార్థిస్తూ ఉన్నా, ప్రార్థిస్తూ ఉన్నా, కన్నీరు గారుస్తూ ఉన్నా. ప్రభువు నా బిడ్డను స్వస్థపరిచేంత వరకు నేను ప్రార్థన ఆపను అని చెప్పేసి తీర్మానం తీసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నా. అలా పదిహేను నిమిషాల విపరీతమైన కన్నీటి ప్రార్థన తర్వాత నా బిడ్డ మామూలు స్థితికి వచ్చింది. మూలగటం ఆపేసి మంచిగా పడుకుంది. నా బిడ్డను నా ప్రభు స్వస్థపరిచాడని మరలా బిడ్డను బెడ్ పైన వేసి ఆ మంచం పక్కన మోకరించి, ప్రభువా, నా జీవితంలో నువ్వు చేసిన ఈ గొప్ప కార్యానికి నీకు స్తోత్రములు. నన్ను నువ్వు ఆదుకున్నావు, నా ఒంటరి సమయంలో నాకు నువ్వు సహాయం చేశావు, నువ్వు నన్ను విడిచిపెట్టలేదు. ఈ సమయంలో నువ్వు నన్ను ఆదుకోకపోతే నేను రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చేది. నీకు thanks ప్రభువా అని చెప్పేసి మరలా కృతజ్ఞతతో ప్రభుని కన్నీరు గారుస్తూ నేను స్తుతించాను. ఆ రాత్రి వేళ ఆ సమయంలో ప్రభువే నాకు గనక సహకరించకపోతే, ఆయన నా ప్రార్థనకు జవాబు ఇవ్వకపోతే నా పరిస్థితి ఎలా ఉండేదో కూడా నిన్ను ఊహించలేదు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో నేనున్నా, ఎటు వెళ్ళాలో దిక్కుతోచని పరిస్థితుల్లో నేనున్నప్పుడు నా బిడ్డని ఆ రాత్రి నా ప్రభు ఆశ్చర్యకరమైన రీతిలో స్వస్థపరిచాడు. దేవుని వాక్యంలో ఒక అద్భుతమైన మాట రాసుంది. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో ఇలా రాసుంది, తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజంగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. మన దేవునికి మనం ఎంత నమ్మకంగా ఉంటామో మనలను సంరక్షించే విషయంలో ఆయన మనకంటే పదివేల రెట్లు ఎక్కువగా నమ్మకంగా ఉంటాడు. మనలను పోషించే విషయంలో, మన అవసరాలు తీర్చే విషయంలో, మన ప్రార్థనలకు జవాబు ఇచ్చే విషయంలో, మనలను ఆశీర్వదించే విషయంలో, మనకు ఇచ్చే విషయంలో, మనలను హెచ్చించే విషయంలో ఆయన ఎప్పుడు కూడా మనకంటే నమ్మకంగానే ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా మనకంటే ముందే ఉంటాడు. ఆయన తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు, ఆయన తన ప్రజలను మరుచువాడు కానే కాదు. విరిగి నలిగిన హృదయములో నుంచి వచ్చిన కన్నీరు పరలోకపు సింహాసనాన్ని చుట్టుముట్టటమే కాదు, అవి ప్రపంచాన్ని సైతం తల్లకిందులు చేయగలవు. మన దేవుడు మనకు ఆశ్రయమును కేడమునై ఉన్నాడు. ఆపత్ కాలములో ఆయన నమ్మదగిన సహాయకుడుగా ఉన్నాడు. ఆయన తన ప్రజల మొరలను నిర్లక్ష్యం చేసేవాడు కానే కాదు, తన బిడల కన్నీటిని దాటిపోయేవాడు కానే కాదు. మన దుఃఖ సమయంలో, మన ఆపద సమయంలో, మన కష్ట సమయంలో మన దేవుడు ఎప్పుడూ మనకు సమీప బంధువే. మనం ఏడుస్తూ ఉంటే ఆయన కనికరించకుండా మనలను దాటిపోయేవాడు కానే కాదండి. మన బాధను, మన గుండెలో ఉన్న వేదనను ఆయన అర్థం చేసుకుని మన ప్రార్థనలకు త్వరగా సమాధానం ఇచ్చే దేవుడై ఉన్నాడు. మన బిడ్డలు ఏడ్చినప్పుడు మనం తట్టుకోలేం. మన పరలోకపు తండ్రి కూడా ఆయన సన్నిధిలో ఏడ్చినప్పుడు మనకు సమాధానం ఇవ్వకుండా ఆయన ఉండలేడండి. మన కన్నీటిని ఆయన గుర్తించే దేవుడై ఉన్నాడు. వాటిని తన బుడ్డిలో నింపుకొని వాటికి ప్రతిఫలం ఇచ్చే దేవుడై ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఎప్పుడు మన కన్నీరు వ్యర్థంగా పోనే పోదు. దేవుని సన్నిధిలో మీ కన్నీరుని విత్తినప్పుడు వాటికి గొప్ప ఫలమును దేవుని యొద్ద నుంచి మీరు పొందుకుంటారు. యథార్థ హృదయంలో నుంచి ఇచ్చే ప్రార్థనలకు దేవుడు ఎప్పుడూ సమీపస్తుడే. ఆయన ఎప్పుడూ ఆ ప్రార్థనను నిర్లక్ష్యం చేయడు. విరిగి నలిగిన హృదయములో నుంచి వచ్చే ఆత్మకేకలు దేవునికి ఇంపైన ధూపాలు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకు ఒక విషయం నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. ఎన్నో సంవత్సరాలుగా దేవుని సన్నిధిలో నీవు కన్నీరు కారుస్తూ ఉన్నావు కదా, నీ కన్నీటి అంతటినీ కూడా దేవుడు గుర్తించాడు. ఆ కన్నీటికి ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు.
మనం నమ్మిన దేవుడు మనలను సిగ్గుపరిచేవాడు కానే కాదు. అర్ధాంతరంగా ఆయన మనలను వదిలిపెట్టేవాడు కాదు. ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో జరిగించేవాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మీ ప్రార్థనలన్నీ దేవుని సన్నిధిలో వినపడ్డాయి. వాటన్నిటికీ తగిన సమయంలో ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడన్న సంగతిని మీరు మరవద్దు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, తిరువూరు ప్రాంతంలో మందిర నిర్మాణం ప్రారంభించి ఇప్పటికీ రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాలు మేము ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాం. మాకున్న సమస్తము కూడా ఈ మందిర నిర్మాణం కొరకే ఖర్చు చేశాం. ఇంకా ఈ మందిర నిర్మాణ పని చాలా చేయవలసి ఉన్నది. ఇంకా ఐదు లక్షల రూపాయలు ఈ మందిర నిర్మాణాన్ని పూర్తి చేయటానికి మాకు అవసరమైంది. ప్రేమ దేవుని పిల్లారా, ఈ మందిర నిర్మాణం కొరకు మీరు ప్రార్థించండి. నిజంగా మీరు ఈ పరిచర్యల ద్వారా ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉంటే మీ వంతు సహకారాన్ని ఈ మందిర నిర్మాణానికి అందించి, ఈ పరిచర్యకు అందించి ఈ పరిచర్యను మీరు ప్రోత్సహించవచ్చు. దేవుని పిల్లారా, ఒక విషయాన్ని నేను మీతో తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నా. మనమందరం మరణిస్తాం. ఏదో ఒక రోజు నేను మరణిస్తా, మనమందరం కూడా మరణించాల్సిందే. మనం మరణించినా కూడా ఈ దేవుని మందిరం ఇక్కడ నిలిచి ఉండిద్ది. ఇది అనేక మందిని బలపరిచిద్ది, అనేక మందిని ఆధ్యాత్మికంగా పురుకొల్పి దేవుని వైపుకు తిప్పుతుంది. ఎక్కడకు ఒక వ్యక్తి వచ్చి వాక్యం విని రక్షించబడి అతడు దేవుని రాజ్యానికి వారసుడైతే ఆ ఆత్మ విషయంలో మీకు కూడా ప్రతిఫలం ఉంటుందన్న సంగతిని మీరు మరవద్దు. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ వంతు సహకారాన్ని ఈ మందిర నిర్మాణానికి మీరు అందించి ఈ మందిర నిర్మాణానికి మీరు తోడ్పడతారని ప్రభు పేరిట మనవి చేయించు ఉన్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలండి.